ఒకప్పుడు రాము అనే రైతు ఉండేవాడు. అతనితో పాటు అతని భార్య లక్ష్మి కూడా ఉండేది. వారి ఇంటి వెనుక చిన్న బ్యాక్యార్డ్లో కొన్ని కోళ్లు ఉండేవి. ఒకరోజు ఉదయం రాము పనులు చేస్తూ ఉండగా పొదల్లో ఏదో కదిలింది. అక్కడ ఒక తెల్లని బాతు అలసిపోయి కూర్చుని ఉంది. రాము గట్టిగా పిలిచాడు, లక్ష్మి, చూడు, ఇక్కడ బాతు ఉంది. లక్ష్మి వెంటనే అది చూసి, అయ్యో పాపం, ఎంత ఆకలిగా ఉందో, దీనిని మనం చూసుకుందాం అంది. ఆ రోజునుంచి వాళ్లు బాతుకి ప్రతి ఉదయం కొంచెం ధాన్యం, నీళ్లు ఇచ్చేవారు. కొద్ది కాలంలో అది బాగా ఆరోగ్యంగా, చురుకుగా మారింది. కొన్ని నెలలు గడిచాక అది గుడ్లు పెట్టడం మొదలుపెట్టింది. మొదటి రోజే గూట్లో చూసి అతను ఆశ్చర్యపోయాడు. గూట్లో మెరుస్తూ బంగారు గుడ్డు ఉంది. రాము ఆనందంతో అరిచాడు, లక్ష్మి, ఇది సాధారణ బాతు కాదు, ఇది బంగారు గుడ్డు పెడుతోంది. ఇది అమ్మితే మనకు చాలా డబ్బు వస్తుంది. రెండో రోజు ఇంకో బంగారు గుడ్డు, మూడో రోజు మరొకటి. అలా కొద్ది కొద్దిగా వాళ్లకు మంచి ఆదాయం రావడం మొదలైంది. రాములక్ష్మి తమ ఇంటిని పునరుద్ధరించారు, కొత్త బట్టలు కొనుక్కున్నారు. చాలా సంవత్సరాల తర్వాత వారి జీవితం సంతోషంగా మారింది. అన్నీ ఆ బంగారు బాతు వల్లే. అది వారి ఇంటి నిజమైన నిధి అయింది. కాని కొద్ది రోజులకే రాము మనసులో ఆశ పెరిగింది. రోజుకు ఒక బంగారు గుడ్డు పెడితే లోపల ఇంకా ఎన్ని గుడ్లు ఉంటాయో? ఒకేసారి అన్నీ తీసుకుంటే నేను వెంటనే ధనవంతుడు అయిపోతాను అని అనుకున్నాడు. లక్ష్మి వెంటనే అంది, లేదు, ఈ బాతు రోజుకు ఒక బంగారు గుడ్డు ఇస్తుంది. మనకు నిత్యం అదృష్టం తెస్తున్నదాన్ని ఎందుకు నాశనం చేస్తావు? కాని రాము మనసులో ఆశ పోలేదు. ఒక రాత్రి అందరూ నిద్రపోతుంటే రాము కత్తితో బాతు దగ్గరకు వెళ్ళాడు. చేతులు వణుకుతున్నా ఆపలేదు. అతను బాతును కోశాడు. లోపల ఏముంది? ఏమీ లేదు. బంగారం లేదు. నిధులు లేవు. రోజుకు ఒక్క బంగారు గుడ్డు పెట్టే మాంత్రిక శక్తి ఉన్న సాధారణ బాతే. రాము కూర్చుని ఏడ్చాడు. నా ఆశ వల్ల నేను ప్రత్యేకమైన దాన్ని నాశనం చేసుకున్నాను. బాతును అలాగే ఉంచి ఉండితే ప్రతిరోజూ ఒక బంగారు గుడ్డు దొరికేది. కాని ఆశ వల్ల వాళ్ళు ఉన్న నిధినే కోల్పోయారు. మంచి విషయాలు సమయం తీసుకుంటాయి. అతిగా ఆశపడి పరుగెడితే మన చేతిలో ఉన్నదాన్ని కూడా కోల్పోతాం.